హాయ్ అండి, welcome to spicy Ghumaghumalu. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నానండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ని బాగా చూస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి. ఈ వీడియోలో మనం అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ రోటీలోకి కానీ ఎంతో టేస్టీగా ఉండే bendakaya fry చేసుకుందామండి. బెండకాయ పేరెత్తితేనే ఇంట్లో చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చిరాకు పడిపోతుంటారు కదండి. ఈ బెండకాయ ఫ్రైని నేను చేసే విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. బెండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. ఇంకా ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. హాఫ్ కేజీ బెండకాయలకు ఒక పెద్ద సైజులో ఉన్న ఉల్లిపాయ, అలాగే పదిహేను వరకు పచ్చిమిర్చిలను కట్ చేసుకొని పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందాము. కడాయి వేడైపోయిందండి. ఇప్పుడు ఇందులో ఆరు నుంచి ఏడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసుకోండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. తాలింపు గింజలు వేగిపోయాక రెండు రెమ్మల వరకు కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చిని కూడా ఇప్పుడు యాడ్ చేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చిలను మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి దోరగా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును యాడ్ చేసుకోవాలి. పసుపుని యాడ్ చేసుకున్నాక ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. వేసుకున్న అల్లం వెల్లుల్లి యొక్క పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఫర్దర్గా నేను చేసే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో మీ వరకు చేరుతాయి. అల్లం వెల్లుల్లి యొక్క పచ్చివాసన పోయాక కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను యాడ్ చేసుకోవాలి. బెండకాయ ముక్కలను యాడ్ చేసుకున్నాక మంటను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూనే ఫ్రై చేసుకోవాలండి. ఈ బెండకాయలను ఫ్రై చేసేటప్పుడు ఉప్పు వేయకూడదండి. ముందుగానే ఉప్పు వేసి ఫ్రై చేస్తే బెండకాయ మొత్తం జిగురు జిగురుగా ఉంటుందండి. ఫ్రై చేసేటప్పుడు మూతను కూడా పెట్టకూడదండి. మూత పెట్టకుండా ఈ విధంగా కలుపుకుంటూ బెండకాయ యొక్క జిగురు మొత్తం పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బెండకాయను జిగురు పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే బెండకాయ ముక్కలు జిగురు లేకుండా పొడి పొడిగా చాలా సాఫ్ట్గా ఉడికిపోతాయండి. బెండకాయ ముక్కలను ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పును యాడ్ చేసుకోవాలండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చిలను ముందుగానే యాడ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు కారం హాఫ్ టేబుల్ స్పూన్ కంటే తక్కువగానే యాడ్ చేసుకోవాలి. అలాగే గరం మసాలా కూడా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. ఈ గరం మసాలా యాడ్ చేసుకున్న తర్వాత మసాలా మొత్తం బెండకాయ ముక్కలకు బాగా పట్టేలాగా ఈ విధంగా కలుపుకుంటూ ఒకటి నుంచి రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాల వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మూత పెట్టి మూడు నుంచి ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. చివరగా ఈ విధంగా లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే బెండకాయ ముక్కలకు మసాలా బాగా పట్టి బెండకాయ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేనండి, పొడి పొడిగా ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చి మీరు ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసినట్లయితే మీకు ఎలా వచ్చిందో కమెంట్ రూపంలో మీ ఒపీనియన్ని తెలియజేయండి. Thanks for watching అండి. బాయ్ బాయ్. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.